Hello everyone, welcome to our channel. ఈరోజు మన జనరల్ సైన్స్లో భాగంగా అధ్యయన శాస్త్రాలు తెలుసుకుందాం. కంపల్సరీ కానిస్టేబుల్ ఎగ్జామ్లో వన్ మార్క్ వస్తుంది కాబట్టి ఈ టాపిక్ని చూసుకోవాలి. ఏ అధ్యయనాన్ని ఏ ఏమంటారు అనేది కంపల్సరీ క్వశ్చన్ కానిస్టేబుల్ ఎగ్జామ్ వస్తుంది కాబట్టి చూసుకుందాం. ఓకే, ఫస్ట్ ఎముకల అధ్యయనాన్ని ఆస్టియాలజీ అంటారు. నెక్స్ట్ కండరాల అధ్యయనాన్ని మయాలజీ అంటారు. చర్మం యొక్క అధ్యయనాన్ని డెర్మటాలజీ అంటారు. రక్తం రక్తం యొక్క అధ్యయనాన్ని హెమటాలజీ అంటారు. రక్తనాళాల అధ్యయనాన్ని అంజియాలజీ అంటారు. మెదడు అధ్యయనాన్ని న్యూరాలజీ అంటారు. పుర్రె అధ్యయనాన్ని క్రానియాలజీ అంటారు. కీళ్ళ అధ్యయనాన్ని ఆర్థాలజీ అంటారు. నెక్స్ట్ కణాల అధ్యయనాన్ని సైటా సైటోలజీ అంటారు. నెక్స్ట్ వెంట్రుకల అధ్యయనాన్ని ట్రైకాలజీ అంటారు. నెక్స్ట్ అదేవిధంగా గైనకాలజీ అంటే స్త్రీ వ్యాధుల అధ్యయన శాస్త్రం. హెమటాలజీ రక్త సంబంధిత అధ్యయనం. కార్డియాలజీ గుండె వ్యాధుల అధ్యయనం. హిప్నాలజీ నిద్ర గురించి అధ్యయనం. న్యూరాలజీ నరాల వ్యాధుల అధ్యయనం. ఓడెంటాలజీ దంత్య వ్యాధుల అధ్యయనం. ఆప్థమాలజీ కంటి వ్యాధుల అధ్యయనం. వైరాలజీ వైరస్ల గురించి అధ్యయనం. నెఫ్రాలజీ మూత్రపిండ వ్యాధుల అధ్యయనం. సైకాలజీ జీవుల స్వభావ జీవుల స్వభావాలపై అధ్యయనం. కంపల్సరీ కానిస్టేబుల్ ఎగ్జామ్లో వన్ మార్క్ వస్తుంది కాబట్టి ఈ టాపిక్ని చూసుకోగలరు. Okay, thank you.